ఫ్రెండ్స్, ఇదేదో చూస్తున్నారు కదా, దగ్గర చూపిస్తున్నా చూడండి. ఇది గెస్ చేయండి ఒకసారి. గోంగూర ఎండు రొయ్యలు రెండింటిని కలిపి చేసిన కర్రీ. సో చూడండి, ఫ్రైలా ఉంది అది, కానీ రెండింటితో కలిపి చేసాం మనం. దాన్ని ఎలా చేసుకోవాలి ఏందనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
నా మొఖాన్ని
నేను రుద్రాని శారద. ఫ్రెండ్స్, హెయిర్ స్టైల్ మార్చాను చూసారు ఎట్టుందో. ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర ఎండు రొయ్యలతో కర్రీ ఎలా ఏంది అనేది వెళ్దాం. ఇవన్నీ రెస్టారెంట్లో అట్లా దొరకవు, మనమే ఓన్గా తయారు చేసుకోవాలి.
ఇది చూడండి,
అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంది అనేది మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, మనం బజార్ నుంచి ఒక 100 గ్రాములు ఎండు రొయ్యలు తెచ్చుకుంటే చూడండి వేస్ట్ పోయి ఎన్ని మిగిలినాయో చూడండి. ఈ శుభ్రం చేసినవి ఇవి వేస్ట్ పోయింది, కవర్లో ఉన్నాయి, శుభ్రంగా చేసినాయండి.
50 గ్రాములు వచ్చింది చూడు.
100 గ్రాములు ఎండు రొయ్యలు తీసుకుంటే బజార్లో అవి మనం శుభ్రం చేసుకుంటే 50 గ్రాములు వచ్చినాయి. ఇప్పుడు వాటిని మనం వేడి నీళ్ళల్లో వేసుకుంటున్నాం, ఎందుకంటే కొద్దిగా ఇసుక అవన్నీ ఉంటాయి. చూడండి, గిన్నెలో ఇసుక వచ్చింది, సముద్రం ఇసుక అంతా అట్లనే ఉంది. ఒకసారి వాటిని మనం శుభ్రం చేసుకుందాం. బాగా శుభ్రం చేసుకోవాలండి. ఎండు రొయ్యల్లో ఇసుక బాగా ఉంటుంది, సముద్రంలో ఇసుక అంతా అట్లనే ఉంటుంది.
వేడి నీళ్ళలో వేస్తే ఉప్పుద్ది బాగా, మునిగిపోయింది,
మనం వేడి నీళ్ళల్లో వేసుకోవాలంట. అవి బాగా వేడి నీళ్ళలో వేసుకుంటే ఉప్పు తీయంట, మా ఆవిడ చెబుతుంది.
ఉప్పుద్ది బాగా మెత్తబడుతుంది.
రొయ్యలే బాగా కాస్ట్ ఎక్కువ అండి అన్నిటికన్నా.
వేడి నీళ్ళు కదా, అందుకు గంటి పెట్టి తిప్పుతున్నాను.
బాగా నీళ్లు బాగా వేడిగా ఉన్నాయండి, అందుకని గంట పెట్టాల్సి వచ్చింది. చేయి పెడితే ఖాళీ. అవి అంతా ఒకసారి తోడేసి పక్కకి వేసుకుందామండి వేరే గిన్నెలోకి. ఇప్పుడు చన్నీళ్ళు పోసుకున్నామండి, వేడి నీళ్ళతో అయిపోయింది. ఒకసారి చన్నీళ్ళతో శుభ్రం చేసుకుంటున్నాం. ఇప్పుడు చేయి పెట్టేసి శుభ్రం చేసుకుంటున్నాం. దీన్ని బాగా 2-3 సార్లు గాలించాలండి, ఎందుకంటే బాగా ఇసుక ఉంటుంది. మనం ఏంటంటే కొద్దిగా ఇసుక తగిలినా ఇక కూర చెడిపోద్ది, మనం తినలేము. ఇంకా పళ్ళు అన్నీ జాలు వారుతాయి, పళ్ళు తినలేము, కూరలు పోతాయి మనకి.
వాటర్.
కాబట్టి చన్నీళ్ళతో అని వేడి నీళ్ళతో, ముందు వేడి నీళ్ళతో శుభ్రం చేసుకొని తర్వాత చన్నీళ్ళతో శుభ్రం చేసుకున్నాం. వేడి నీళ్ళతో ఎందుకంటే రొయ్య కొంచెం ఉబ్బిద్ది, అంటే వేడి నీళ్ళలో ఉడికిద్ది కొద్దిగా. ముందుగా మనం గ్యాస్ వెలిగించుకుంటున్నామండి. దాని మీద బండి పెట్టేసుకుంటున్నాము. దాంట్లోకి తగినంత నూనె పోసుకుంటున్నాం. మావిడ ఫస్ట్లో అండి ఏమి రావు వంటలు, ఏమి రావు అని చెప్పి రుబ్బుడు పచ్చడి అని అవి అని అని పెడతా ఉంటుందండి. తోటకూర వేయించుకొని తినాలా అది ఇది అని. నేను అవి తిన్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మరి తను ఏడున్న ఏడాడ తెలిసి ఈ వంటలన్నీ బయటకు తీసుకొస్తా ఉంది. రోజుకొకటి రోజుకొకటి ఆ దుంప తెంచుతుంది, అవి తీసుకురా అవి తీసుకురా, ఈరోజు ఆ వంట పెట్టాలి, ఈరోజు ఈ వంట పెట్టాలి అని. అదండి, రోజు ఒక వంట అవి తీసుకురా ఈ తీసుకురా అని ప్రాణం తీస్తుంది. ఇప్పుడు నూనె కాగిందండి. దాంట్లోకి మనం తాలింపు గింజలు వేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు అలాగే పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చిని తరిగి పెట్టుకున్నామండి. అలానే ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాం. కొంచెం ఆగనిద్దామండి. దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకున్నామండి. అలాగే తరిగి పెట్టుకున్న టమాటా, అలాగే దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అండి. రేపు పొద్దున బక్రీదు, అడ్వాన్స్డ్ బక్రీద్ శుభాకాంక్షలు అండి ముస్లిం సోదరులు సోదరీమణులందరికీ. మా యూట్యూబ్ ఛానల్ తరపున, Rudra Telugu cooking traveller YouTube channel తరపున అందరికీ శుభాకాంక్షలు అండి. కాసేపు టమాటా ఉడకనిద్దామండి.
టమాటా ఉడికిందండి, చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు దాంట్లోకి మనం కడిగి పెట్టుకున్నాం కదా ఇందాక ఎండు రొయ్యలు, దాన్ని వేసుకుందాం.
రొయ్యలు బాగున్నాయండి మెత్త మెత్తంగా. నేను ఇప్పుడు తినాలనిపిస్తుంది కారం వేసుకొని నాని ఉబ్బినాయి.
రొయ్యలన్నీ బాగా వేడి నీళ్ళలో వేసి కడుక్కున్నాం కదండి, బాగా ఉబ్బినాయి. చూడద్దే నన్ను చూడద్దే చొర కత్తిలాగా నన్ను చూడద్దే.
మధ్య మా ఆయన పాటల మీద ఉందండి జోడుగా.
ఇప్పుడు దాంట్లోకి మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నామండి. అలాగే ఒక స్పూను నర కారం వేసుకున్నామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. నేనేమో కారం ఎక్కువ తక్కువ తింటాను, మా ఆవిడేమో కారం పోసి పంపుతుంది బాగా ఎక్కువ వేసి.
ఆయన కారం ఉంటుందా తగ్గుతుంది.
దానిలో ఉప్పు తగినంత వేసుకున్నామండి.
గోంగూర కదా ఎక్కువ
మనం గోంగూర వేసుకున్నాం కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉప్పు.
కారం పడుతుంది.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం లేచింది. కాసేపు ఉడకనిద్దామండి రొయ్యల్ని. రొయ్యలు కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు దాంట్లోకి మనం కొద్దిసారి కలదిప్పుకుందాం ఒకసారి మొత్తం.
అదండి మొత్తంగా తరిగి పెట్టుకుంది గోంగూర
దాంట్లోకి చూడండి, గోంగూర శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఇటు తరిగి పెట్టుకోవడం వల్ల ఏంటంటే వెంటనే ఉడికిద్ది. ఇప్పుడు దాంట్లో వేసేసుకుందాం. సరే మొత్తం కలిపేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. చూడండి, గోంగూర అప్పుడే మగ్గిపోయింది. ఒకసారి కలదిప్పుకుందాం మొత్తం.
యమా టేస్టీగా ఉంటుందండి ఎండు రొయ్యలతో గోంగూర.
నీళ్ళు వేసుకోకూడదండి, నీళ్ళు అస్సలు పోయకూడదండి,
సూపర్ డూపర్ హిట్ కూర అండి అది. నీళ్ళు అసలు వేసుకోవాలా మనం, దీంట్లో వాటర్ అనేది వేసుకోకూడదు.
వేసుకోకూడదు.
గోంగూరలోనే ఆల్రెడీ వాటర్ వచ్చేసింది, టమాటా వేసాం కాబట్టి అవి వాటర్ వచ్చేస్తాయి బయటికి, నూనెతోనే మగ్గేసిద్ది. వాటర్ అనేది అసలు వేయాల్సిన అవసరం లేదు.
బాగా సువాసన వస్తుంది.
మంచి వాసన గుమగుమలాడుతుందండి. నీచు కూరలు తినే వాళ్ళకి ఇది ఒక టేస్టీ కూర అండి, గోంగూర ఎండు రొయ్యల కూర వచ్చేసి. కొంచెంసేపు ఉంచుతామండి పొయ్యి మీదే. ఒకసారి మూత తీసి చూద్దామండి. మన గోంగూరతో ఎండు రొయ్యల కూర రెడీ అయిందండి. ఒకసారి కలబెట్టుకుందాం మొత్తం. నోరూరుతుందండి. ఇప్పుడు మనం దాంట్లోకి కొద్దిగా కస్తూరి పొడి వేసుకుంటున్నామండి. కస్తూరి అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, దాన్ని పొడి చేసి పెట్టుకున్నాం మనం. కస్తూరిని మొత్తం ఎండబెట్టేసి పొడి చేసి పెట్టాం. ఒకసారి కలబెట్టుకుందామండి. దాంట్లోకి ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుంటున్నామండి. అందరూ అనుకోవచ్చు ఏంది చేపల కూరలో వాటిలో గరం మసాలా వేస్తారా మసాలా అని అనుకోవచ్చు, కానీ మసాలా వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో.
స్మెల్ బాగా టేస్ట్ ఉంటుంది.
రెండోసారి మళ్ళీ మీరే వేసుకుంటారు. ఆ స్మెల్ ఆ టేస్ట్ వేరు మసాలా వేసుకుంటే మనం.
రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు చివరిగా మనం కొత్తిమీర వేసుకుంటున్నామండి. మొత్తం కలిపేసుకుందాం.
పొయ్యి ఆపేసుకున్నాను.
ఇంకా స్టవ్ ఆపేసుకొని కూర తీసి కింద పెట్టేసుకుందామండి. ఇంకా రెడీ అయిపోయింది గోంగూరతో ఎండు రొయ్యల కూర రెడీ అయిందండి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, గోంగూర ఎండు రొయ్యల కర్రీ ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
సూపర్గా ఉంది, ఏమో టేస్ట్గా ఉంది. పచ్చి రొయ్య కన్నా కూడా ఎండు రొయ్య ఇంకా బాగుంది. జీడిపప్పు లాగా కరకర అంటున్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా, చూశారు కదా, గోంగూరతో ఎండు రొయ్యల కూర బ్రహ్మాండంగా ఉంది. జీడిపప్పు లాగా ఉంది రొయ్యలు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూసాము చూసాము అంటున్నారు కానీ ఎవరు లైక్ అనేది రావట్లేదు. అంటే మాలో ఏమన్నా లోపం ఉందా, లేకపోతే మేము చేయటంలో ఏమన్నా తేడా ఉందా, కొంచెం ఏదైనా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా వల్ల ఏదన్నా తప్పులుంటే సరి చేసుకుంటాం. ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో రేపొద్దున కలుద్దాం. అంతవరకు సెలవు. రుద్ర శారద.